నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి కోసం తెలుసుకుందాం. ఎందుకంటే మనకు కామెంట్ సెక్షన్‌లో చాలామంది ఆ భగవంతుడు మాకు మీనరాశిలోనే ఎందుకు పుట్టించాడు? అలాగే మేము ఈ కష్టాలన్నీ కూడా చాలా కష్టాలు పడుతున్నాము. మరి మేము ఈ కష్టాలన్నీ పడమని మాకు ఆ భగవంతుడి మీనరాశిలో పుట్టించాడా? లేదంటే మేము చేసుకున్నటువంటి కర్మల ఫలితాలు అనుభవించమని మాకు ఈ మీనరాశిలో పుట్టించాడా అని చెప్పి మాకు ఆ భగవంతుడిని మేము అడగాలనుకుంటున్నాము. ఆ భగవంతుడిని మేము ప్రార్థన చేయాలనుకుంటున్నాము. ఆ భగవంతుడిని మా మీద దయ, జాలి, కరుణ ఎప్పుడు చూపిస్తాడు? మాకున్నటువంటి ఇప్పుడున్నటువంటి కష్టాల్లోంచి మేము బయటపడడానికి ఆ భగవంతుడు ఎప్పుడు మాకు అవకాశాన్ని కల్పిస్తాడు అని చాలామంది మాకు ఈ మీనరాశి వాళ్ళు మనకి ఈ కామెంట్ సెక్షన్‌లో అడుగుతున్న వాటిలన్నిటికీ కూడా ఈరోజు మనం చాలా చక్కగా, చాలా చక్కగా కొంచెం వీడియో లెంగ్త్ అయినప్పటికీ కూడా ప్రతి విషయాన్ని కూడా మనం చాలా క్లుప్తంగా చర్చించుకుందాం. అలాగే ఈ మీనరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే రేవతి ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు మనకి ఈ మీనరాశి కిందకు వస్తాయి. ఈ సంవత్సరం మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఆర్థికంగా బాగుందా బాగాలేదా, లేదంటే మనం కొన్ని ఇబ్బందులకు గురవుతున్నాం, అది ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో చూసుకున్నాం. మానసిక ప్రశాంతత అనేది లేకపోవట, అలాగే జీవితంలో మనం చాలా పనులు అనేవి మనకి డిలే అయిపోతుండడం, మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా అనుకున్న సమయానికి అవ్వక చాలా ఇబ్బందులు పడడం, ప్రతి విషయం కూడా చాలా లేట్ అవ్వడం, దానివల్ల మనం చాలా ఆర్థికపరమైన ఇబ్బందులు అవ్వచ్చు, అలాగే ఉద్యోగపరమైన ఇబ్బందులు అవ్వచ్చు, అలాగే మ్యారేజ్ సంబంధ విషయాలైనటువంటి ఇబ్బందులు అవ్వచ్చు, మానసిక ప్రశాంతత కోల్పోయి భార్యాభర్తల మధ్యన కొంచెం డిస్టర్బెన్స్ అనేటువంటి వాతావరణం కూడా ఎక్కువగా జరిగే అవకాశాలు మనకి ఈ మీనరాశిలో గత రెండు వేల ఇరవై నుంచి చూసుకున్నట్లయితే మాత్రం ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకమైనటువంటి ఎదురు దెబ్బ మనకి తగులుతూ ఉండడం, మనం తేరుకుంటున్నాము, అంతా బాగుంది, అంతా సర్దుకుంటుంది అనుకునేటువంటి లోపలే మనకి ఒక రకమైనటువంటి ఇబ్బందులకు గురైనటువంటి దెబ్బలు తగలడం, అది కొన్ని కొన్ని విషయాలు మనం బయటకు చెప్పుకోలేక, అది ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా పంచుకోలేక, నా అనుకునే వారితో కూడా మనం చెప్పుకుంటే వాళ్ళు ఈ విషయాల్ని ఎక్కడ బహిర్గతం చేసుకుంటారా చేస్తారనేటువంటి విషయం. ఎందుకంటే ఆల్రెడీ మనకు అనుభవం నేర్పింది ఏంటంటే మన అనుకునే వాళ్ళందరితో కూడా మనం చాలా సంవత్సరాలు చాలా ఫ్రెండ్షిప్ చేసాము, మన అనుకునే వారి కోసం మనం చాలా ఖర్చు పెట్టాము, మన అనుకునే వారి కోసం మన జీవితంలో చాలా విషయాలు, చాలా టైం కానీ మనీ పరంగా గానీ చాలా ఖర్చు పెట్టాం. కానీ మన వరకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా మనల్ని కనీసం మన కష్టాలేటనేది తెలుసుకోలేకపోయినా పర్వాలేదు. మన బాధల్లో పర్వాలేదని ఓదార్చలేకపోయినా పర్వాలేదు గానీ, మనకు కనీసం మనకు కంటికి కనిపిస్తే మనం ఏం అడుగుతామనా, లేకపోతే ఏవైనా సమస్యలుంటే చెబుతామా అని చెప్పి మన చేత మన ఆర్థికంగా ఉండేటప్పుడు మన చేత మన ఆర్థికంగా వాళ్ళు ఉపయోగించుకున్నప్పుడు కూడా అలాంటి మనుషులు కూడా మనల్ని చూసి వెనకడుగు వేసి వె వెనుదిరిగి వెళ్ళిపోయేటువంటి మనుషులు, ఛ! వీళ్ళందరూ ఇలాంటి వాళ్ళా? ఇలాంటి సమాజమా? అంటే నేను కష్టాల్లో ఉండేటప్పుడు ఎవ్వరు కూడా నాకు ఉపయోగపడలేని వాళ్ళు నాకు ఎందుకు అనేటువంటి ఒక రకమైనటువంటి మైండ్‌సెట్ కూడా మనకి ఈ మీనరాశి వాళ్ళలో కనిపిస్తుంది. ఎందుకు తప్పకుండా అది వాళ్ళకి ఎందుకొచ్చింది అనుకున్నట్లయితే వాళ్ళకున్నటువంటి పరిస్థితుల ప్రభావంగా చూసుకుంటే మాత్రం వాళ్ళ భార్యాభర్తలు మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉంటారు. మొత్తం మన నార్త్ ఇండియన్స్ చూసుకున్నా సరే, త్రూఅవుట్ వరల్డ్‌లో కూడా మనకి చూసుకున్నట్లయితే ఈ మీనరాశి వాళ్ళ తాలూకా హస్బెండ్ అండ్ వైఫ్ మనం చూసుకున్నట్లయితే మాత్రం మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా చాలా చూడ చక్కనైన జంట, ఎంత అన్యోన్యమైనటువంటి జంట అనేటువంటి అనేవారే ఉంటారు. ఎందుకంటే ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు వీళ్ళ మీద ఉన్నటువంటి కృప, దయ వల్ల వీళ్ళు చాలా చక్కగా హ్యాపీగా, సంతోషంగా కుటుంబాన్ని లీడ్ చేసుకుంటుంటారు. భార్య, పిల్లలు, అలాగే కుటుంబం, అమ్మ, నాన్న, అత్తగారు, మామగారు ఒక చాలా చక్కటైనటువంటి వాతావరణంలోంచి వెళ్తున్నటువంటి జీవితంలోకి మన పర అనేటువంటి మూడో వ్యక్తి ద్వారా వచ్చి మన జీవితాన్ని అల్లకల్లోలం చేసేటప్పుడు మన మనసు ఎంత బాధ అనిపిస్తా ఉంటుంటది. అంటే మనం చేసుకున్నటువంటి కర్మల ఫలితాలను బట్టి కొన్ని కొన్ని విషయాలు మనకి జరగొచ్చు. కానీ మనకి ఏ సంబంధం లేనటువంటి మనం అనేక రకమైనటువంటి ఇబ్బందులు పాలు చేసేవాళ్ళు, అయ్యో! ఏటి ఎన్నాళ్ళు కూడా మనం ఎంతో ప్రేమించేమే, అభిమానించేమే, మన అనుకునే వాళ్ళు మనకి మన వెనకాతలే ఉండి ఇన్ని గోతులు తీసి మన కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఇన్ని కుట్రలు, ఇన్ని కుతంత్రాలు పన్నారా అనేటువంటి బాధ కూడా మనకి తెలుస్తది. ఎవరనేది తెలిసిన తర్వాత కూడా అప్పటికే పరిస్థితులన్నీ కూడా కొన్ని చేజారిపోతుంటాయి. టైం అనేది కూడా పర్లాంగ్ పడిపోతుంటది. మనం చాలా సమస్యల్లో అప్పటికే ఇరుక్కుపోతాము. బయటకు రావడానికి కూడా చాలా సమయం పట్టే అవకాశాలుంటాయి. అంటే ఇన్ని విషయాల్లోనే మనం చూసుకున్న తర్వాత భగవంతుడా ఏటి మాకు మీనరాశిలోనే ఇన్ని కష్టాల్లో ఉన్నప్పుడు, ఇన్ని బాధల్లో ఉన్నప్పుడు, ఇన్ని ఒకళ్ళ తర్వాత ఒకటి మోసం చేయడం అనేది మాకు పరిపాటయిపోయిందా? మమ్మల్ని మోసం చేయడం అనేది వాళ్ళకి పరిపాటి అయిపోయిందా? మేము మోసపోవటం అనేది మాకు పరిపాటి అయిపోయిందా? అసలు మాకే అర్థం అవ్వటం లేదు. ప్రతి విషయంలో కూడా మేము చూసుకున్నట్లయితే మాత్రం అంత మంచిగా అందరూ బావుండాలి, అందులో మేము ఉండాలి అనుకునేటువంటి గొప్ప మనసున్న మనుషులమే. మరి మాకు ఎందుకు ఆ భగవంతుడు ఇన్ని కష్టాలు ఇస్తున్నాడంటే ప్రతి దానికి కూడా మనం కొన్ని కొన్ని విషయాల్లో క్వెషన్ మార్క్ తోటే మనం సరిపెట్టుకోవాల్సొచ్చే పరిస్థితులు కొన్ని ఉంటాయి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా మనం ప్రతిరోజు కూడా భగవంతుని ఆరాధించుకునే విషయంలో అవ్వచ్చు, భగవంతుని పూజించుకునేటువంటి విషయాలు అవ్వచ్చు. మనం ఎప్పుడూ కూడా ఇంట్లో ఎప్పుడూ కూడా స చాలా మనశ్శాంతమైనటువంటి వాతావరణం ఉండాలి. మన పిల్లలు, కుటుంబం అంతా కూడా చాలా చక్కగా ఉండాలని చెప్పి ఆ మహాతల్లి ఉదయాన్నే ఐదు గంటల నుంచి లెగిసి ఆ భగవంతుని పూజ చేసుకోవడం, అలాగే ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణలో ఉండడం, అలాగే ఇతరులను ఇతరులు కూడా బావుండాలని చెప్పి పూజలు చేసేటువంటి వాళ్ళు ఎవరైనా మనం చూసుకున్నట్టు అంటామండి. అందరూ బావుండాలనుకున్నటువంటి మంచి కోరికతోటి, మంచి మనసుతోటి ఉన్నటువంటి ఈ మీనరాశి వాళ్ళకి చాలా ఎక్కువ కష్టాలుంటాయా అని చెప్పి చాలా అప్పుడప్పుడు ఒక్కొక్కసారి మన మనసుకి మనకే క్వెషన్ మార్క్ ఏసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంటది. కొన్ని కొన్ని విషయాల్లో మనం చేజేతులారా చేసుకునేటువంటి పొరపాట్లు అవ్వచ్చు. అవి కూడా భగవంతుని నెపం నెడుతూ ఉంటుంటాం. అది మానవ సహజం. కానీ కొన్ని కొన్ని మనం చేసుకున్నటువంటి పొరపాట్ల వల్ల కూడా మన జీవితంలో చాలా సమస్యలు కొని తెచ్చుకోవాల్సి ఉంటుంటది. ఒకసారి మన సొంత ఫ్రెండ్స్ అనుకోవడం, లేదంటే సొంత బంధువులని చెప్పి మన సాక్షి సంతకాలు పెట్టడం, దానివల్ల కొన్ని చికాకులు, గొడవలు, మనశ్శాంతి లేకపోవట అది మనకు మనం చేసుకోవడం. అలాగే కొన్ని కొన్ని విషయాల్లోని అనవసరమైనటువంటి ఖర్చులు పెంచుకొని ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో కూరుకుపోవడం. ఇలాంటి విషయాలు చాలా విషయాలు మనకు మనం చేసుకున్నప్పటికీ కూడా చాలా విషయాల్లో మనం కొన్ని మంచి పరిణితితో చెంది కొన్ని కొన్ని విషయాలు సైట్ మీద ఇన్వెస్ట్‌మెంట్ చేయడం గానీ, అమౌంటు, అలాగే గోల్డ్ మీద ఇన్వెస్ట్‌మెంట్ చేయడం గానీ, అలాగే పిల్లలకి సేఫ్టీగా బాండ్స్ మీద డబ్బులు పెట్టడం గానీ, పిల్లల భవిష్యత్తు బావుండాలని చెప్పి ఆలోచించడం గానీ, ఇలాంటి విషయాలు కూడా మనం చేస్తూ ఉంటుంటాం. కానీ సమస్యలనేవి ప్రతీది కూడా చెప్పి ఏ రోజు కూడా మనకి రాదు. కానీ సుఖాలు, సంతోషాలు, బాధలు ఇవన్నీ కూడా ప్రతి మనిషికి కూడా స ఏ సమయంలో ఏది ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుడు మనకిస్తుంటాడా అనేటువంటి ఆలోచన కూడా మనలో ఉంటుంటది. ఎందుకంటే మనకి ప్రతి విషయంలో కూడా మనం చాలా ఆలోచన తీరు కూడా చాలా చక్కగా ఉంటుంటది. ముందుగా గెస్ చేస్తుంటాము. ప్రతి ఎవ్వరికీ లేనటువంటి అద్భుతమైనటువంటి వరం కూడా మనకు ఆ శ్రీరాముడు ఇచ్చింది సిక్స్త్ సెన్సు. మనకి ఏదైనా సరే ముందుగా ప్రమాదం అవుతుంది. మనం ఏదైనా మోసపోతుంటాము. మనం ఎవరినైనా చీట్ చేస్తున్నారు మనల్ని అనుకునే విషయాలు మనకు ముందుగానే తెలుస్తుంటాయి. కానీ మనం గ్రహించలేకపోవడం, మనం ఆ సమయంలోని ఏమవుతుందిలే అంతా మన వాళ్ళే కదా అనేటువంటి నెగిలి నెగెటివ్ అనేది మనలో ఆహ్, ఈ ఉండక ఉండడం వల్ల మనం అందరిని పాజిటివ్‌గానే ప్రతి విషయాన్ని కూడా తీసుకోవడం వల్ల మనకు మనం ఒక్కోసారి భగవంతుడు మనకి హెచ్చరిస్తున్నప్పటికీ కూడా మనం వాటిని పట్టించుకోకుండా మన జీవితంలో ముందుకు వెళ్ళడం, ఎదురు దెబ్బలు తినడం అనేది మన మీనరాశి వాళ్ళకి చాలాది పరిపాటిగా జరుగుతా ఉంటుంటది. అందుకనే చాలా విషయాల్లో చెప్తుంటాను. మీరు ఎప్పుడు కూడా అధైర్యపడొద్దు. ప్రతి విషయంలో కూడా చాలా పాజిటివ్‌గా, థింకింగ్‌గా ఆలోచించినట్లయితే లైఫ్ అనేది చాలా చక్కగా హ్యాపీనెస్‌గా ఉంటుంటది. మన మీద ఎక్కువగా నరఘోష గాని, నరదిష్టి గాని, నరపీడలు గాని, అలాగే ఇలాంటి ఎక్కువ ఇబ్బందులు కలిగి ఉన్నట్లయితే మాత్రం మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అలాగే అభిషేకాలు చేయించుకోండి. అలాగే వెళ్ళేటప్పుడు ఇంటి దగ్గర నుంచి తమలపాకుల మీద శ్రీరామ అని పసుపుతో రాసి మీరు ఆహ్, ఆహ్, ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టి అభిషేకాలు చేయించుకోండి. అలాగే గుళ్ళో కూర్చున్నప్పుడు శ్రీరామ, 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 శ్రీరామ అని నూట ఎనిమిది సార్లు మీరు జపం చేసుకోండి. ఎందుకంటే మీ పక్కనే హనుమంతుడు కూర్చుంటాడు. ఎవరైతే గుళ్ళో కూర్చొని హనుమంతుని ముందు శ్రీరామ, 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 శ్రీరామ అంటుంటారో ఆ భగవంతుడు ఆ శ్రీ మీరు ఎన్ని కొబ్బరికాయలు కొట్టండి, ఎంత ప్రసాదం పెట్టండి, అవన్నీ పక్కన పెట్టేసి పరిగెట్టుకుంటూ చిన్న పిల్లల్లాగా వచ్చేసి మీ ముందే కూర్చొని తను కూడా మంత్రముగ్ధుడైపోయి తను కూడా హనుమంతుడు కూడా శ్రీరామ, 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 శ్రీరామ అనేటువంటి నామంలోనే తేలియాడిపోతుంటాడు. అంటే మాత్రం ఈ విషయంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అందుకే ప్రతి ఒక్కరికి కూడా కామెంట్ సెక్షన్లో అవ్వచ్చు, శ్రీరామ అని రాయండి. మనకు ఉన్నటువంటి ఆర్థిక పరమైన ఇబ్బందులు అవ్వచ్చు, మనకు ఉన్నటువంటి అనేక సమస్యల్లోంచి మనం బయటపడడానికి ఈ మూడు అక్షరాలు కూడా ఎంతో ఉపయోగపడతాయి. అవి శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ. మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినా సరే ప్రదక్షిణ చేసుకుంటూ శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని ప్రదక్షిణ చేసుకుంటూ ఉండండి. మీకు జరగలేనిటువంటి అనేక రకమైనటువంటి పనులు, అదే ఆర్థిక పరమైన ఇబ్బందుల్లో ఉన్నారా, లేదంటే పిల్లలకి మ్యారేజ్ రాక ఇబ్బందులు పడుతున్నారా, లేదంటే ఉద్యోగాలు రాక ఇబ్బందులు పడుతున్నారా, అనారోగ్య సమస్యలతో దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారా, వీటిని అన్నిటి నుంచి కూడా మనం బయటపడగలిగేటువంటి అద్భుతమైనటువంటి వారు మనం హనుమంతుని గుడికి వెళ్ళి మన పేరు మీద అభిషేకాలు చేయించుకొని, పిల్లల పేరు మీద అభిషేకాలు చేయించుకొని అక్కడ కూర్చొని నూట ఎనిమిది సార్లు శ్రీరామ, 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 శ్రీరామ అని మనసులో అనుకున్నట్లయితే మాత్రం ఆ భగవంతుడు ఎంతో మురిసిపోతాడండి. ఎందుకంటే మనకి ఈ రామాయణంలో చూసుకున్నట్లయితే యుద్ధం అంతా అయిపోయిన తర్వాత, రాముడు పట్టాభిషేకం అయిపోయిన తర్వాత ఆ ఒకే ఒక కౌగిలింత మనకి ఈ శ్రీరాముడు ఆంజనేయ స్వామికి ఇవ్వడం, అలాగే సీతాదేవి ఆభరణాన్ని హనుమంతునికి ఇవ్వడంతో ఆ ఆభరణాన్ని అటు ఇటు తిప్పుతుంటాడు. అప్పుడు సీతాదేవి అడుగుతుంది హనుమంతుని, ఏం చూస్తున్నారు అందులో ఆభరణంలో అనగానే, ఈ ఆభరణంలోని శ్రీరామ అనే నామం లేదు, ఇది ఎంత విలువైనదైనా సరే ఇది నాకు వద్దని చెప్పి మళ్ళీ తిరిగి ఆ సీతాదేవి చేతిలో పెట్టేస్తారంటే ఆ శ్రీరాముని అనే ఒక మూడే మూడు మాటలతోటి తన జీవితంలో అంతా కూడా అదే మూడు అక్షరాలతో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అనే హనుమంతుడు మనకి తన జీవితం అంతా కూడా మూడు అక్షరాలతోటి ఉండిపోయాడంటే మనం ఆశ్చర్యపడవలసిన పని అయితే ఏమీ లేదు. అందుకే నేను ప్రతి ఒక్కరు కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళిన తర్వాత మీరు శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని జపం చేస్తూ ఉంటే మీకు అవ్వలేని కోరికలు అన్నీ కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు మనకి ఈ మీనరాశి వాళ్ళకు ఉంటాయి. కాబట్టి ఒక నాలుగైదు వారాలు మీరు వెళ్ళి, మీరు ప్రతి వారం వెళ్ళుండొచ్చు, కానీ ఇప్పటి నుంచి కూడా ఒక నాలుగైదు వారాలు వెళ్ళి మీరు ఈ తమలపాకు మీద శ్రీరామ అని రాసి అతని పాదాల దగ్గర పెట్టి మీరు ఆహ్, ప్రార్థనలు చేసుకున్న, పూజలు చేసుకున్న, అభిషేకాలు చేసుకున్నా సరే చాలా అద్భుతమైనటువంటి, చాలా అద్భుతమైనటువంటి వరాలన్నీ కూడా మీరు పొందుతారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం దయచేసి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలు, మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాము. అలాగే నా మీకు అందరికీ తెలిసిందే, కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. Please subscribe my channel. జై శ్రీరామ్.